హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మా బావ నాకు సేమియా తినాలని ఉంది, సేమియా చేయు అన్నారు. అందుకోసమని మా బావ కోసమని వేడి వేడిగా సేమియా రెడీ చేశాను. ఫస్ట్ కానీ పెనం పెట్టుకొని నెయ్యి వేసుకొని అందులో బాదం పప్పు, జీడిపప్పు వేసుకొని బాగా వేగించి అవి పక్కన పెట్టుకొని ఆ నెయ్యిలోనే సేమియా వేసుకొని బాగా వేగించాలి. అది బాగా సిమ్లో ఉంచి వేగించండి, లేకపోతే మాడిపోద్ది. అది బాగా వేగిన తర్వాత పక్కన పెట్టుకొని వేరే గిన్నెలోన సేమియా అందులో వేసుకొని వాటర్ వేసుకొని ఉడికించాలి. బాగా సేమియా ఉడికిన తర్వాత పది నిమిషాల తర్వాత పాలు వేసుకొని పది నిమిషాల తర్వాత పంచదార వేసుకోవాలి. పాలు బాగా మరిగిన తర్వాత పాలు ముందుగానే మరగేసుకొని ఉంచుకున్న తర్వాత పాలు పోసుకోవాలి సేమియా దాంట్లోన. ఆ తర్వాత ఇలాచీ పొడి వేసుకొని బాగా మరిగిన తర్వాత డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకొని బాగా మరిగించాలి. అది మరి నీళ్ళలా కాకుండా చాలా చిక్కగా చాలా బాగుండేలాగా చూసుకోవాలి. చాలా అంటే చాలా బాగుంది. నేను ఈ ప్రాసెస్లో చేశాను, మీరు కూడా ఈ ప్రాసెస్లో చేయండి, సేమ్ అలాగే వస్తుంది. నాకైతే బాగా నచ్చింది, మా హస్బెండ్కి కూడా బాగా నచ్చింది, చాలా బాగుందని కూడా అన్నారు. మరి మీకు నచ్చినట్లయితే ఈ వీడియో చిన్న సబ్స్క్రైబ్ చేసి చిన్న లైక్ చేయండి. బాయ్ అందరికీ.